ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం పదమూడో అధ్యాయంలో ఉన్నాం. మహా అద్భుతమైనటువంటి విశేషణాలతో కూడుకునేటటువంటి పదమూడో అధ్యాయం. వేణుడి తాలూకా కుడి చేతిని మహర్షులందరూ కూడా మధిస్తే అందులోంచి ఉద్భవించినటువంటి పృథు చక్రవర్తి మొత్తం పుట్టి పుట్టడంతోనే రాజ్యాభిషిక్తుని చేయడానికి దేవతలతో సహా బ్రహ్మదేవుడితో సహా సమస్తమైనటువంటి అలాగే ఆయన్ని అభిషేకం చేయడానికి సముద్రాలన్నీ కూడా నదుల్ని, నదాల్ని, రత్నాలని, అలాగే తోయాలని వాటిని అన్నింటినీ కూడా తీసుకొని వచ్చాయి అని మనం చెప్పుకుంటూ ఆ ఘట్టం దగ్గర ఉన్నాం. ఇక్కడ పృథు చక్రవర్తి పుట్టి పుట్టడంతోనే ఆయన కోసం దేవలోకంలోంచి ఆకాశము నుంచి అజగమం అనేటటువంటి ధనస్సు, దివ్యమైనటువంటి బాణాలు, అత్యంత వైభవోపేతమైనటువంటి శస్త్రాస్త్రములు ఇవి అన్నీ కూడా మనకి ఈ పృథు చక్రవర్తి కోసం వచ్చాయని మనం ఆకాశం నుంచి వచ్చాయని మనం చెప్పుకున్నాం. అయితే ఇక్కడ ఈ పృథు మహారాజు చక్రవర్తి గురించి పడినటువంటి మొట్టమొదటిగా వచ్చినటువంటిది ఒక ధనస్సు. దాని పేరు అజగవం. అజగవం అనేటటువంటి ధనస్సు ఎవరికి సంబంధించినటువంటిది? పరమేశ్వరుడైనటువంటి ఈశ్వరుడి కోసం సంబంధించినటువంటి ధనస్సు. సరే, ఆయనకి త్రిపురాసుర సంహారంలో పినాకం అనేటటువంటి ధనస్సు ఉండేది. ఇలాగా ఆయనకి దగ్గర ఉండేటటువంటి ధనస్సులలో అజగవం అనేటటువంటి ధనస్సు. ఈ పృథు చక్రవర్తి ఎవరు? విష్ణు అంశ సంభూతుడు. ఇక్కడ శివకేశవ అభేదము మనకి పురాణంలో కనిపిస్తున్నది.
పరమేశ్వరుడి తాలూకా ధనస్సు పృథు చక్రవర్తి కోసం భూమి మీద పడింది ఆకాశం నుంచి. అలాగే దివ్య బాణాలు, శస్త్రాస్త్రములు భూమి మీద నుంచి భూమి మీదకి పడ్డాయి. ఆ పృథువు పుట్టేసరికి, ఉద్భవించేసరికి, ఆవిర్భవించేసరికి అని కిందటి వీడియోలో మనం చెప్పుకున్నాం. అయితే ఇక్కడ బ్రహ్మదేవులు వారు చెప్పినటువంటి కొన్ని శ్లోకాలు, సాక్షాత్తు బ్రహ్మదేవులు చెప్పినటువంటి శ్లోకాలు కిందటి వీడియోలో మూడు శ్లోకాలు మనం చెప్పుకున్నాం. ఆ మూడు శ్లోకాలలో ఆఖరి శ్లోకం ఇక్కడ మనం చెప్పుకొని దాని అర్థం తెలుసుకుంటూ వచ్చేటటువంటి పురాణం ఇంకా అద్భుతంగా ఉంటుంది. అది కూడా మనం అవతరిద్దాం. విష్ణోరంశం పృథుం మత్వా పరితోషం పరం యయౌ విష్ణు చిహ్నం కరే చక్రం సర్వేషాం చక్రవర్తినాం అనేటటువంటిది. ఇక్కడ బ్రహ్మదేవులు వారు అంగిరసులతోనూ దేవతలతోనూ కలిసి వచ్చి నలువైపుల నుంచి స్థావర జంగమాత్మకములైనటువంటి ప్రాణములన్నీ వచ్చి అందరూ కలిసి వైన్యుని, అంటే వేణుడి తాలూకు కుమారుడు వైన్యుడు పృథువు పృథువుని చక్రవర్తిగా నరాధిపిగా నరాధిపిగా నరాధిపతిగా నరాధిపతిగా అభిషేకించారు. అతని దక్షిణ హస్తంలో చక్రరేఖను చూచి పితామహుడైనటువంటి బ్రహ్మదేవులు వారు చాలా సంతోషించి ఈ పృథువు అనేటటువంటి ఈయన విష్ణువు యొక్క అంశం అంశగా అవతరించి అవతరించాడు అని భావించి మహానందం పొందాడు. సమస్త చక్రవర్తుల కుడి చేతులలోనూ విష్ణువు యొక్క చక్రము చిహ్నంగా ప్రకాశిస్తూ ఉంటుంది అన్నటువంటి ఘట్టం దగ్గర కిందటి వీడియోలో మనం ఆపుకున్నాం. అయితే ఇక్కడ నుంచి వచ్చేటటువంటి ఘట్టం పృథు చక్రవర్తి ఆయన ఎలాంటి బలాఢ్యుడు, ఎంతటి పరాక్రమవంతుడు, ఎంతటి ప్రతాపవంతుడు, ఆయన రాజ్యం రాజ్యాన్ని పరిపాలన ఎలా చేశాడు అని కాస్త చిన్న వివరంగా పురాణంలో చిన్న చిన్న వివరంగా ఇచ్చారు. పృథు చక్రవర్తి గురించి విశేషంగా ఇవ్వలేదు. కానీ ఆయన విష్ణువంశ సంభూతుడిగా పుట్టాడు. ఆయన చేసినటువంటి పనులు ఏమిటన్నదే చెప్పారు. ధర్మబద్ధమైనటువంటి పనులు గురించి విశేషంగా ఈ పురాణంలో చెప్పారు. అలాగే ఇక్కడ పృథు చక్రవర్తి తాలూకా వివరం కాస్త మనం తెలుసుకొని మిగతా ఘట్టాల్లోకి వెళదాం. భవత్య వ్యాహతో యస్య ప్రభావస్త్రిదశైరపి మహతా రాజరాజ్యేన పృథుర్వైన్యః ప్రతాపవాన్ శోభిషిక్తో మహాతేజ విధివద్ధర్మకోవిదైః పిత్రా పరాజితాస్తస్య ప్రజాస్తే నాను రంజితాః. చాలా చక్కనైనటువంటి రెండు శ్లోకాలు ఇక్కడ చెబుతూ విష్ణు చక్రం ప్రభావం వలన ఆ పృథు చక్రవర్తి అవ్యాహత పరాక్రముడై పరాక్రమవంతుడై దేవతకు దేవతల చేత కూడా జయించలేనటువంటి దేవతలు కూడా యుద్ధం చేస్తే పృథు చక్రవర్తి చేతిలో ఓడిపోతారు, జయించలేనటువంటి స్థితిని పొందాడు. ఇక్కడ ఈ పదంలో మనం తెలుసుకోవలసినటువంటి విషయం భవత్య భవ భవత్య వ్యాహతో అనేటటువంటి పదం.
దేవతలు అందరూ కూడా యుద్ధం చేసినా సరే పృథు చక్రవర్తిని జయించలేరు అని చెప్తున్నారు కదా. వేనుడు తాలూకా మరణం తర్వాత ఈ భూమండలం మీద సమస్తమైనటువంటి బలవంతులు అందరూ కూడా బలహీనులను దోచుకోవడం, ధర్మాన్ని మరిచి ధర్మాన్ని విస్మరించి అధర్మంగా ప్రవర్తించిన వారి పట్ల పృథువు చక్రవర్తి ఎలాంటి యుద్ధం చేసి జయించాడు అన్నది ఈ ఒక్క పదంలో మనకు అర్థమవుతుంది. పృథువు ఎంతమందిని యుద్ధం ఇంతమందితో యుద్ధం చేశాడు, ఎంతమందిని జయించాడు అని ఇక్కడ ఏవి అయినా పరాశరుడు వారు కానీ బ్రహ్మదేవులు వారు కానీ మిగతా వారు కానీ చెప్పడం లేదు. ఎందుకంటే విష్ణు పురాణానికి సంబంధించినంత వరకు కూడా విష్ణువు యొక్క పాదపద్మాదులను ఏ మహానుభావుడు ఏ రీతిన పట్టుకున్నాడు, ఆ మహానుభావులు ఎలాంటి ఫలితాన్ని పొందారు, ఇవన్నీ కూడా ఈ పురాణంలో మనకి తెలుస్తాయి. అందువలన పృథువు ఎలాంటి యుద్ధాలు చేశాడు, ఎవరిని ఎలా జయించాడు అన్నది ఇందులో చాలా క్లుప్తంగానే ఇచ్చారు. ఇక్కడ దేవతలు అందరూ కలిసి వచ్చినా సరే పృథువుని జయించలేరు అన్నప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటయ్యా అంటే, భూమండలం మీద ఉండేటటువంటి సమస్తమైనటువంటి అన్యాయాన్ని అధర్మాన్ని ఆయన జయించాడు, ధర్మబద్ధమైనటువంటి పాలన చేస్తూ ఉన్నాడు అన్నది మాత్రం ఇక్కడ మనం తెలుసుకున్నాం. ఈ విధంగా గొప్పవాడైన రాజరాజ్యాధికారమైన చక్రవర్తి పదవియందు ప్రతాపవంతుడైన వేనుడు కుమారుడైనటువంటి పృథు మహారాజు మహాతేజస్సుతో మంత్రకోవిదులైన వారందరి చేత కూడా యథావిధిగా అభిషేకించబడ్డాడు. అలాగే అతని తండ్రి వల్ల కష్టాలు పొందినటువంటి ప్రజలందరూ కూడా సుఖాలని సుఖ సంతోషాలని ఈ పృథు చక్రవర్తి రాజ్యంలో పృథు చక్రవర్తి రాజుగా పరిపాలించుతూ ఉండగా సుఖాలని అనుభవించారు. ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటి చిన్న విషయం, అసలు రాజు అంటే అర్థమేమిటి, అది కదా మనం ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఇక్కడ తండ్రి వల్ల పరాజితులమైన వారందరూ కూడా కుమారుడు వల్ల అనురంజితులయ్యారు. అను అనురంజితులు అంటే ఆ కుమారుడైనటువంటి పృథు చక్రవర్తి తాలూకా రాజ్య పరిపాలనకి మెచ్చుకొని సంతోషించారు అందరూ కూడా అన్నది ఇక్కడ ఈ ఘటనలో మనకి తెలుస్తున్నది. అనురాగాత్ తటస్థస్య నామ రాజ్యేత్యజాయత ఆపస్థస్థ ఆపస్థ స్తంభిరేచాన్య సముద్రమభియాన్యత. ఈ అనురాగం వల్ల అసలు రాజు అంటే అర్థమేమిటయ్యా అంటే రంజనాతు రాజా అనేటటువంటి అర్థం వస్తుంది. ప్రజా ఆమోదయోగ్యంగా ప్రజారంజకంగా ఎవరైతే రాజ్యాన్ని పరిపాలిస్తాడో అతనికి రాజు అనేటటువంటి పేరు సంక్రమిస్తుంది అన్నది ఇక్కడ మనకి తెలుస్తున్నది. ఈ ఈ రకంగా సముద్రం మీదుగా ఆయన ఒకవేళ పృథు మహారాజు ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే ఇక్కడ చెప్పినటువంటి శ్లోకం ఆధారంగా అపస ఆపస్థ స్తంభిరే చాన్య సముద్రమభయాన్యత. ఆయన ఒకవేళ సముద్రం దాటాలి అనుకుంటే సముద్రం పృథు మహారాజుకి త్రోవ ఇస్తుందట. ఎలా ఇస్తుంది త్రోవ? సముద్రం రెండు భాగాలుగా చీలిపోవడం, మధ్యలో దారి ఏర్పడటం అది కాదు. సముద్రం మొత్తం గడ్డ కట్టేస్తుందట. మంచు కొండలాగా మారుతుంది, మంచులాగా మారిపోతుంది. చక్కగా ఆ పృథు మహారాజు ఆ సముద్రం మీదుగా వెళ్ళవచ్చు. అంతటి పరాక్రమవంతుడు పృథు మహారాజు. అలాగే పర్వతాస్య దుర్మార్గం ధ్వజ భంగస్య నాభవత్ అకృష్ట అకృష్ట పత్యా పృథివీ సిద్ధ్యస్త్యన్యాని చింతయా అన్నట్టు. సిద్ధ్య స్థన్ సిద్ధ్యస్త్య జ్ఞాని చింతత చింతయ. కొండలు ఆ చక్రవర్తికి దారి వదిలాయి. అతని జెండా కర్ర ఎక్కడా కూడా విరగలేదు. నేల దున్నకుండానే పండింది. తలసినంత మాత్రం చేతన ఆహార పదార్థాలన్నీ కూడా సమకూరాయి అన్నది ఇక్కడ చెబుతున్నారు. విష్ణు అంశ సంభూతుడైనటువంటి పృథు మహారాజు ఆయన జన్మ పుచ్చుకోగానే, ఆవిర్భవించగానే చక్రవర్తి అయ్యాడు. రాజ్యంలో మొత్తం భూమండలం మీద ఉండేటటువంటి అన్యాయాన్ని అరికట్టాడు. అరికట్టిన తర్వాత దేవతలందరూ కూడా ఆయనకి సమస్తమైనటువంటి నదీ నదాలతోనూ నదీ నదాలతోనూ రత్నాలతోనూ తోయాలతోనూ ఉండేటటువంటి విధి విధానపూర్వకంగా చక్రవర్తిగా అభిషేకించారు. అభిషేకించిన తర్వాత చక్రవర్తిని ఎవరు ఎంతలాగా మర్యాద చేశారు? సముద్రుడు ఆ మార్గం గుండా పృథు చక్రవర్తి ప్రయాణం అవ్వాలంటే సముద్రం గడ్డకట్టి పృథు చక్రవర్తి వెళ్ళడానికి మార్గం సుగమం చేశాయి. అలాగే పర్వతాల దగ్గర నుంచి చక్కగా కొండలు ఆ చక్రవర్తి వెళ్ళాలి అంటే మార్గాన్ని చూపించాయి. అలాగే ఆయన పరిపాలించేటటువంటి భూమండలం మీద యావత్తు కూడా భూమి దున్నకుండానే పంట పండిందంటూ, అలాగే ఇక్కడ చుప్పి చెప్పినటువంటి మాట ఏమిటయ్యా అంటే, అనుకోగానే అనుకున్నంత మాత్రం చేతనే ఆహార పదార్థాలన్నీ సమకూర్చబడ్డాయి ప్రజలందరికీ కూడా. అంటే ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటిది, పృథు మహారాజు ఎంత చక్కనైనటువంటి పరిపాలన చేశాడు, ఉన్న ప్రజలందరూ కూడా ఎంత ధర్మబద్ధంగా జీవించారు, ఎంత ధర్మబద్ధమైన జీవనాన్ని సాగిస్తే అంత చక్కనైనటువంటి ఫలితాన్ని పొందారు అన్నది ఇక్కడ మనకి తెలుస్తున్నది. ఇక్కడ ఈ పృథు చక్రవర్తి మనం కిందటి ఘట్టంలో పన్నెండో అధ్యాయంలో ధ్రువోపాఖ్యానంలో తెలుసుకున్నటువంటి విషయం ఏమిటి? ధ్రువుడు అన్నటువంటి ఆయన చక్కగా భగవంతుడి తాలూకా నామస్మరణ చేస్తూ, జపం చేస్తూ, తపస్సు చేస్తూ ఆయన అనుకున్నది సాధించాడు అంటూ ఇక్కడ ఈ పృథు చక్రవర్తి దగ్గరికి వచ్చేసరికి ఈ పృథు మహారాజు విష్ణు అంశ సంభూతుడే కదా సాక్షాత్తు. ఈ పృథు మహారాజు పరిపాలనలో ధర్మబద్ధమైనటువంటి జీవనాన్ని సాగించినటువంటి వాడికి ఎలాంటి కొదువ ఉండదు అని ఇక్కడ మనకు తెలుస్తున్నది. అయితే పృథు మహారాజు సమయంలోనేనా అండి? తర్వాత రోజుల్లో మనం ఈ రోజుల్లో ఉంటున్నాం కదా, మనకి అలాంటి అవకాశాలు ఉండవా అండి అంటే కాదు.
మనం ఏనాడైతే ధార్మికబద్ధమైనటువంటి జీవనాన్ని సాగిస్తామో, ధర్మబద్ధమైనటువంటి జీవనాన్ని సాగిస్తామో అంత చక్కనైనటువంటి ఫలితాన్ని మనకి పొంది మనకి భగవంతుడు ఇస్తాడు అని ఇక్కడ ఈ పురాణం జీవితానికి అన్వయం చేసుకోవాల్సినటువంటిది. ఒక పూజ చేసినా, ఒక దేవాలయ దర్శనం చేసినా, ఒక దాన ధర్మాదులు చేసినా, ఏ కర్మ ఆచరించినా సరే ఆ కర్మ మనకి సిద్ధించాలి అంటే ఖచ్చితంగా ధర్మబద్ధమైనటువంటి కర్మ అయి ఉండాలి అని మాత్రం అందరూ జ్ఞాపకం ఉంచుకుంటూ, ఇంకా సర్వ కామదుఘా గావహ పటుకే పుటకే పుటకే మధు ఉటకే ఉటకే మధు అన్నది. ఇక్కడ కొన్ని అక్షరస్కాలిత్యాలు ఉన్నాయి పుష్ణ పురాణంలో. ఎందుకంటే చాలా పాత ప్రతులు కదా, ఈ అక్షరస్కాలిత్యాల వలన మనకి కొంత ఇబ్బంది అవుతున్నది. గోవులు ఎర్ర గోవులన్నీ కూడా ఎల్ల కోరికలను తీర్చాయి. ప్రతి ఒక్క గోవు కూడా కామధేనువుగా మారిందట. కామధేనువుగా మారినటువంటి గోసేవ ఎవరైతే చేశారో వారందరికీ కూడా ఆ గోవులన్నీ వారు అనుకున్నటువంటి సత్కామ్యములు నెరవేర్చాయి అంటూ పట్టు పట్టున తేనెలు కురిశాయి అని చెబుతున్నారు. తస్య వై జాత మాత్రస్య యజ్ఞై పైతామహే శుభు శుభే సూతః సూత్యాం సముత్పన్నః సౌత్యే హని మహామతిః తస్మిన్నేవ మహాయజ్ఞే యజ్ఞే ప్రాజ్ఞోధ మాగధః. ఇక్కడ చాలా చక్కనైనటువంటి ఈ రెండు శ్లోకాలు. ఈ శ్లోకాలలో పృథు మహారాజు జన్మించిన వెంటనే బ్రహ్మదేవత బ్రహ్మదేవతా ప్రీత్యర్థం బ్రహ్మదేవతకమైన యజ్ఞం చేశాడు. అద్భుతమైనటువంటి యాగం, సోమయాగం అంటారు దాన్ని. ఈ సోమయాగం ఈ రోజులలో నిషిద్ధం, కానీ పూర్వకాలంలో చేసేవారు. అశ్వమేధ యాగం, సోమయాగాలు ఇవన్నీ ఇప్పుడు నిషిద్ధం. వాటి నియమాలు వాటి నియమావళులు వేరు. అందుకేంటంటే కలియుగంలో సోమయాగం చేయడానికి అవకాశం తక్కువ. అయితే ఇప్పుడు చేసేటటువంటి కొన్ని కొన్ని యాగాలలో సోమయాగం అని చేస్తున్నారు. ఆ సోమయాగం తాలూకు విశేషణాలతో అద్భుతంగా దాని వివరం ఇస్తున్నారు ఇక్కడ. అందులో సోమాభిషేకం నా ఆయన చేయగానే సోమాభిషని అనేటటువంటి భూమిలోంచి మహాబుద్ధిశాలి అయినటువంటి సూతుడు జన్మించాడు. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా తెలుసుకోవాలి. మనం ఇప్పుడు చేస్తున్న సత్యనారాయణ స్వామి వ్రతం కానీ మిగతా ఏ వ్రతాలు కానీ ఏకదానైమిశారణీయ శౌనకాలయ ప్రప్రచారితం సర్వే సూతం పౌరాణికం ఖలు, సమస్తమైనటువంటి కథలన్నిటికీ మూలక మూలపురుషుడు సూతుడు. ఆ సూతుడు ఇక్కడ జన్మించాడు అని క్షమించాలి, ఆ సూత మహానుభావుడు ఇక్కడ జన్మించాడు అని చెబుతున్నారు ఇక్కడ. కాకపోతే దీని గురించి వివరం మనం వచ్చేటటువంటి ఘటనలు తెలుసుకుందాం. ఆల్రెడీ మనకి పదిహేను నిమిషాల పైన అయిపోయింది ఇక్కడ. అందుకు సూతుడు జన్మించాడని, అలాగే ఆ సోమయాగంలోనే మహాప్రాజ్ఞుడైనటువంటి మాగధుడు జన్మించాడు అని, వీరిద్దరూ కూడా అయోనిజులుగా తల్లి గర్భవాసం చేయకుండా పుట్టారని ఇక్కడ మనకి తెలుస్తున్నది ఈ పురాణంలో. మరలా ఇక్కడ రెండు శ్లోకాలు చెప్పుకొని ఇక్కడ ఘట్టం మనం ఆపుకుందాం. ప్రోక్త తదా మునివర్తై స్థా స్తావుభౌ సూతమాగధౌ స్తూయా స్తూయతామేష నృపతి పృథుర్వైన్యః ప్రతాపవాన్ కర్మైత కర్మైతదనురూపం వాం ప్రాప్తం స్తోత్రస్య చాప్యయం తతస్థావూచ తతస్థావూచతుర్విప్రాన్ సర్వేనేవ కృతాంజలి అనేటటువంటి శ్లోకం దగ్గర ఆపుకుందాం. ఇవి ఇద్దరు పుట్టారు కదా, సూతుడును మాగధుడు అనేటటువంటి వారిద్దరును పుట్టి పుట్టగానే ఆ వాళ్ళు పుట్టడం అంటే తల్లి గర్భవాసం చేసి జన్మించారని కాదు, ఆ యాగంలోంచి ఉద్భవించారు కదా. ఉద్భవించిన ఆ ఇరువురికి కూడా ఈ పృథు చక్రవర్తి రాజ్యంలో ఉండేటటువంటి మహర్షులు, పరమర్షులు కానీ ధార్మికబద్ధమైన జీవనాన్ని సాగించేటటువంటి మహానుభావులు అందరూ కూడా వారిద్దరికి కూడా అడుగుతున్నారు ఇలాగా, మీ ద్వారా ఈ పృథు చక్రవర్తి కీర్తించబడాలి. చాలా జాగ్రత్తగా ఇక్కడ పట్టుకోండి, దీని వివరం వచ్చే వీడియోలో చెప్పుకుందాం. ఈ పృథు చక్రవర్తి మీ ద్వారా కీర్తించబడాలి. మీరు ఏ విధంగా కీర్తన చేస్తే ఆ విధంగా ఈయన ఆ కీర్తనకి అర్హుడు, మీరు చేసినటువంటి స్తోత్రానికి అర్హుడు అవుతాడు. స్తుతించ స్తుతించబడుగాక, ఈయన మీ ద్వారా స్తుతించబడుగాక. ఆ స్తుతికి మీరు ఏ స్తుతి చేసినా సరే ఆ స్తుతికి ఈ పృథు చక్రవర్తి పృథు చక్రవర్తి అర్హుడవుతాడు అని చెబుతున్నారు ఆ పరమర్షులందరూ కూడా. ఏమిటిది? ఎవరైనా యాగంలోంచి పుడితే పుట్టినటువంటి వారు ఆ పుట్టించినటువంటి వారికి స్తోత్ర కదంబాలతో ఆ ప చక్కగా స్తోత్రాలు చేసి ఆయన్ని మెప్పించాలి. కానీ పరమర్షులందరూ కూడా పుట్టినటువంటి వీరిద్దరిని అడగడం ఏమిటి? దీనిలో ఉండేటటువంటి మర్మం ఏమిటి? తద్వారా మన జీవితానికి అన్వయం చేసుకోవాల్సింది ఏమిటున్నది ఈ ఘట్టంలోని అన్నది వచ్చేటటువంటి వీడియోలో మనం తెలుసుకుందాం. అంతవరకు కూడా ఈ విష్ణు పురాణాన్ని అందరూ కూడా ఫాలో అవుతూ ఉండండి. పరమాద్భుతమైనటువంటి ఘట్టాలు ఈ పృథు చక్రవర్తి ఘట్టంలో, పృథు చక్రవర్తి తాలూకా ఈ పదమూడో అధ్యాయంలో వస్తాయి. ఈ పరమాద్భుతమైనటువంటి ఘట్టాలన్నీ కూడా వినండి. విన్నంత మాత్రం చేతనే మనకు ఉండేటటువంటి సమస్త పాపాలు పోతాయి అని ఆఖరి యందు ఆ పరాశరుడు వారు చెప్పినటువంటి ఆ శ్లోకం, దాన్ని కూడా మనం తెలుసుకుందాం వచ్చేటటువంటి ఘట్టంలో. ఎవరికైతే ఈ వీడియో నచ్చుతుందో వారందరూ కూడా లైక్ చేయండి. ముఖ్యంగా ఈ విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. ముఖ్యంగా ఈ వీడియోకి అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తారని మరీ మరీ ఆశిస్తూ హరి ఓం, స్వస్తి.